నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, అమావాస్యలు నెల నెల వస్తూ ఉంటాయి, చాలా ఉన్నాయి రకాలు. మరి ఆషాఢ అమావాస్య అసలు ఏంటి ప్రత్యేకత ఏంటి? అసలు ఆ టైంలో ఏం చేస్తే మంచిది, ఏం చేయకూడదు? అసలు అమావాస్య అన్నది చాలా మంది కీడు, మంచిది కాదు అంటుంటారు, అది నిజమేనా?
ఆషాఢ బహుళ అమావాస్య అంటారు, ఇరవై ఐదుకు ఉంది.
ఉమ్. అవును.
అసలు అమావాస్య ప్రత్యేకత ఏందో తెలుసుకోవాలి మొదట.
ఉమ్.
ఆషాఢంలో అమ్మ బహుళ అమావాస్య ఇప్పుడు వస్తున్న రోజు గురించి మాట్లాడితే, అసలు అమావాస్య అనేది చాలామందికి దాంట్లో ఉన్న అంతరార్థం తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకు ప్రత్యేకత ఉంది మన దగ్గర? ఆ అమావాస్య రోజు చాలామంది క్షుద్ర పూజలు చేశానో, ఇంకేదో చేసారనో, అమావాస్యకు చాలామంది తాళాలు వేసేసుకొని వ్యాపారాలకి వెళ్ళరు, ఇంట్లో నుంచే బయటికి రారు.
అవును. ఉమ్.
దీని అంతరార్థం ఏంటంటమ్మా, అమావాస్య అనేది చీకటితో కూడుకున్నది.
ఉమ్. ఉమ్.
చీకటితో కూడుకోవడం చేత ఒకప్పుడు గ్రామాలే కదా తల్లి, ఇంతటి ఫెసిలిటీ లేదు వెలుగుది.
ఉమ్. అవును.
మనం ఇది గమనించాల్సిన ప్రశ్న కూడా, ఎందుకంటే కొంచెం పూర్వం గురించి చెప్పడం ముఖ్యమైనది.
ఉమ్.
అంత ఓపెన్గా దూరపు దూర ప్రయాణాలు గుర్రాల మీదనో లేకపోతే ఇంకా ఒంటెల మీదనో ఏనుగుల మీదనో ఎద్దుల బండ్ల మీద చేయడం చేత అమావాస్య అప్పట్లో గ్రామం ఒకటే గ్రామం ఉండేది.
ఉమ్. అవును.
చుట్టుపక్కల కొన్ని కొన్ని మైళ్ళ వరకు వేరే గ్రామాల్లో ఉండేవి. కాబట్టి వచ్చే దారిలో పోయే దారిలో ఈ మృగాలే కానీ వేరే జంతువులే కానీ ఇంకేదైనా సర్పాలే కానీ ఇంకేదైనా ఇంకేదైనా కూడా చీకటి చాలా దట్టంగా పడడం చేత రక్షణ కోసం అని చెప్పేసి తొందరగా చేరే తత్వం ఉంది ఇక్కడ.
ఉమ్. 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 ఉమ్.
ఇదొకటి వివరణ చాలా అవసరం.
ఉమ్.
అంతేగాని అమావాస్య రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంట్లోనే ఉండాలనేది లేదు.
ఓకే.
దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఈరోజు అమావాస్య అయితే అమ్మ మన దగ్గర ఉదయం, వేరే వాళ్ళ దగ్గర మళ్ళీ సాయంత్రం రాత్రి కదా, అంటే వేరే దేశంలో కూడా.
అవును.
అలాంటప్పుడు రెండు విధాలుగా అమావాస్య ఉంటుంది అని అనుకోకూడదు.
ఉమ్.
ఒకటే కాలగమనం, ఒకటే కాల ప్రమాణం, దాని ప్రకారంగానే మన దగ్గర అమావాస్య నిర్ణయించుంటుంది.
ఉమ్. అంటే ఇప్పుడు ఇది మనది ఇండియా, ఇప్పుడు అమెరికాలో రాత్రి అవుతుంది వాళ్ళకి. సో అలాంటప్పుడు ఇద్దరికి ఒకే రోజు అమావాస్య.
అట్లాంటప్పుడు మన ఇండియా మన కాలగమనమే ఇంకా, అంటే మనదే ఫైనల్, మన దగ్గర నుంచే ఫైనల్.
ఉమ్.
వేరే వాళ్ళ దగ్గర అమావాస్యలు ఇవన్నీ పాటించరు కదా.
ఉమ్.
గ్రహణం కూడా చూడండి అమ్మా, వేరే దేశంలో గ్రహణం బాగా చూపిస్తుంది, మన దగ్గర పాక్షికంగా చూపిస్తుంది అంటారు, తక్కువగా చిన్నగా అంటారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేనేమంటానమ్మా, గ్రహణం వచ్చేది సూర్యచంద్రుల మీద కాబట్టి సూర్యచంద్రుల మీద వచ్చింది పాక్షికంగా పరోక్షంగా ఉండదు.
ఉమ్. ఉమ్.
గ్రహణం అనే ఎఫెక్టు, అమావాస్య అనే ఎఫెక్టు సూర్యచంద్రులు ఎక్కడెక్కడెక్కడ వరకు ఏ ఏ కాలమానం ప్రకారంగా ఉదయిస్తుంటారో, ఏ ఏ కాలం ప్రకారంగా వాళ్ళు సంధ్యా సమయానికి వస్తారో దాని ప్రకారంగా వెళ్ళాలి. దీంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేయాలి.
ఒక్కోసారి మీరు చెప్పినట్టు గ్రహణాలు అమావాస్య రోజే వస్తూ ఉంటాయి.
చాలా ప్రత్యేకంగా పూజలు చేసిన వాళ్ళకి ప్రతి దాని ఫల ప్రతిఫలం చాలా బలంగా ఉంటుందమ్మా.
ఉమ్.
శివుడికి గ్రహణం రోజు అభిషేకం చేసిన వాళ్ళ యొక్క జీవితం పదమూడు సంవత్సరాలు పైకి పోతుందంటే మీరు నమ్ముతారా? ఎలా? మళ్ళీ అందరిది పదమూడు సంవత్సరాలు పైకి వెళ్తుంది.
పదమూడు సంవత్సరాలు
ఎలా వెళ్తుంది అసలు? కొంతవరకు ఆరోగ్య ఆ ఆరోగ్య పరిస్థితులు మృత్యు ఘడియలు ఉంటాయి, చాలా చాలా బలంగా ఉంటారు.
ఉమ్. ఉమ్.
నూట ఎనభై తొంభై సంవత్సరాలు వచ్చినోడు పదమూడు సంవత్సరాలు పూజ చేస్తే కాదు.
ఉమ్.
ఆయుష్ గండాలు ఉన్న వాళ్ళు, అనారోగ్య పరిస్థితులు తీవ్రంగా పడుతున్న వాళ్ళు మృత్యు గండాల నుంచి తప్పించుకోవడానికి గ్రహణం రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు చేస్తున్న పూజ వంద శాతంగా ఫలిస్తుంది.
ఉమ్.
మీరు అడగాల్సిన ప్రశ్న ఎలా ఫలిస్తుంది గురువు గారు?
ఉమ్. అవును.
వేరే వాళ్ళు అంటారు అమావాస్య పౌర్ణమి రోజు అసలు బయటికి వెళ్ళొద్దు, పూజలు చేయొద్దు అని అంటారు కదా అని అంటే, క్షుద్ర ప్రయోగాలకి అంత బలం ఉంటే దైవానికి ఎందుకు శక్తి ఉండదు అని అడుగుతున్నాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అమావాస్య కానీ పౌర్ణమి కానీ అమ్మ,
చాలా మంది ఆ టైంలో దైవాల శక్తి కోల్పోతారు, తగ్గిపోతుంది అంటుంటారు.
గ్రహణం రోజు మాత్రమే దైవానికి గల శక్తి కోల్పోతారు.
ఉమ్.
కానీ గ్రహణం రోజే కదా శివుడు విలయతాండవం చేస్తాడు, మరి ఆయన ఆపేటోడు లేడు కదా అంటున్నా నేను.
ఉమ్.
ముల్లోకాధిపతిని పూజించడం, అందుకే ప్రతి ఊరిలో శివాలయం ఉండాలి అంటారు, ప్రతి గుడిలో శివాలయం, కనీసం చిన్న శివలింగం అయినా ఉండాలి అని అంటారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటారు? దాని అంతరార్థం ఇదే. ముల్లోకాధిపతికి ఉన్న ముఖ్యమైన లక్షణమే ఊరూర్ల కుటుంబాల్లో గడప గడపన కాపాడడం.
ఉమ్.
ఇప్పుడు మీరు అన్ని గుడిలకు తాళాలు వేసేస్తారమ్మా ఆ రోజు, కానీ మీరు గమనించండి శివాలయాలకి వేయరు.
ఉమ్. ఉమ్.
అంటే మరి ఉన్న ఈ తొమ్మిది గ్రహాలకే అధిపతి ఆయన, ఆయనని కట్టు చేయడానికి కానీ ఆయనకు ఏదైనా శిక్ష అంటే పది పది గంటలో, ఐదు గంటలో, రెండు గంటలో ఆ గుడి యొక్క తలుపులు మూసేయడానికి అనుమతి లేదు.
ఉమ్.
కాబట్టి ఏంటంటే గ్రహణం రోజు ఎవరైతే నిండుగా పూజ చేస్తారో శివాభిషేకాలు పరమాత్ముడు నిండుగా అందుకుంటాడు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ రోజే కదా ఆయన హెవీగా యాక్టివ్ ఉంటాడు.
ఉమ్.
వీళ్ళందరూ ఏం చేస్తారంటే దేవాది దేవతలందరూ కళ్ళు మూసుకొని వాళ్ళకు కట్లు పడతాయి అని చెప్పేసి క్షుద్ర పూజలు చేస్తారు. నేను ఒప్పుకుంటాను ముమ్మాటికి.
ఉమ్.
కానీ శివరక్ష అనేది ఆయన శరీరం అమ్మ, ఇది పిచ్చింది.
ఉమ్.
శివుడి పేరు చెప్పండి మీరు, శివుడి నుంచి వచ్చిన పేరే మానవుడు, దేవుళ్ళు మనుషులు.
ఉమ్. అవును.
ఇంత రిలేటెడ్గా ఉన్నదాన్ని మనం దూరం ఎందుకు చేసుకుంటాము?
ఉమ్.
కాబట్టి ప్రతి గుడిలో ప్రతి ఊరిలో మనం చేయాల్సిన పూజలు ఏంటంటే మన గురువులు పెద్ద పెద్ద వ్యక్తులు చెప్పాల్సిన విషయాలు ఇవే.
చాలా మంది చెప్తారు అమావాస్య రోజు గర్భిణీ స్త్రీలు తినకూడదు అంటుంటారు, స్నానాలు చేయకూడదు అంటుంటారు.
తినకూడదు అంటే గ్రహణం రోజు అంటారు. అంటే గ్రహణం రోజు అనడానికి గల విషయాలు ఏంటంటే అమ్మా, అతి నీల లోహిత కిరణాలు పైనుంచి కింద పడినప్పుడు చర్మం పైన పడితే కొన్ని వ్యాధులు వస్తాయని, అలా కులదైవం ఇలవెలుపుల అందరూ కొన్ని కారణాల చేత ఒక పదిహేను నిమిషాలు, ఇరవై ఐదు నిమిషాలు, ఒక వన్ అవర్ ఆ గ్రహణం ఎంత సమయం ఉంటుందో అంత సమయము వాళ్ళు కూడా కట్లు పడిపోయి ఉండడం చేత మిగతా జీవిత విషయ వివరణలో గర్భవతి బరువైనది ఆ శరీరం.
ఉమ్. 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 అవును. ఉమ్. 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 హ్మ్.
ఆ అమ్మ ఎవరైతే గర్భవతి అయి ఉంటారమ్మా, బిడ్డ లోపట ఉండడం చేత ఈవిడ శరీరము సహకరించదు.
హ్మ్.
ఎవరైతే అబ్నార్మల్గా పుడతారో వాళ్ళు సహకరించరు, బాల్యంతలు సహకరించరు, చిన్న పిల్లలు సహకరించరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ శరీరంలో ఒక బరువు ఉంటుంది కదా, It is like a డిఫెక్టే అనవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇమ్మెచ్యూర్ బేబీ ఉన్నాడు కదమ్మా, నువ్వు నార్మల్ అయితే you can protect yourself.
ఆ!
Already కొంచెం ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎలా భరిస్తారు తల్లి, దాని అంతరార్థం అది.
హ్మ్. హుహు.
ఇప్పుడు నువ్వు మామూలుగా నీళ్ళు వచ్చాయి పట్టేస్తావు, ఉరుకులాడుతావు, అటు పోతావు, వస్తావు, బిందె అయినా తీసుకుపోతావు, పట్టుకుంటావు.
హ్మ్.
గర్భవతి ఎలా చేయగలదా?
అవును. చేయలేదు.
కాబట్టి ఇవన్నీ రిస్ట్రిక్షన్స్. ఎందుకంటే నిన్ను నీవు కాపాడుకోవడానికని మన పూర్వీకులు దైవాధీనమైన శక్తులు మనకు కొన్ని నియమాలు చెప్తాయి.
హ్మ్. హ్మ్.
పడుకొని ఉండాలి మీరు.
హ్మ్.
ఎందుకంటే ఆ సమయంలో గ్రహణం అంటే ఏమిటి, మీరన్న అమావాస్య అంటే ఏంటంటమ్మా, సూర్యులు చంద్రులు ఇలా దాటుతారు ఒకరినొకరు.
హ్మ్. హ్మ్.
ఇలా దాటే ఆ గడియ పన్నెండు గంటలు.
హ్మ్.
సూర్యుడు ఇలా పైకి వెళ్ళాడు అనుకో అమ్మా, అప్పుడు అమావాస్య. మళ్ళీ చంద్రుడు పైకి వచ్చాడు అనుకోండి, పూర్ణమాసి.
హ్మ్.
అంటే ట్వెల్వ్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ కదా.
హ్మ్. హ్మ్.
What about గ్రహణం అంటే, ఈ సోలార్ ఎక్లిప్స్ అంటే ఏంటంటమ్మా, ఈ సూర్య చంద్రులు ఇద్దరు ఒక క్షణాలకి ఫ్రీజ్ అవుతారు.
హ్మ్. హ్మ్.
They cannot move. వాళ్ళు ఇలా మూవ్ కారు.
హ్మ్.
ఇలా వచ్చి ఇప్పుడు అమావాస్య గ్రహణం రోజేమో ఇలా వెళ్ళిపోతుంటారు తల్లి.
ఆ!
ఆ గ్రహణం రోజు ఏమవుతుంది అంటే వాళ్ళు ఇలా వచ్చి ఒక పదిహేను నిమిషాలు ఆగిపోతారు.
హ్మ్.
ఇలా ఆగిపోయినప్పుడు పంచభూతాలు ఆగిపోతాయి అనేది శాస్త్రం.
హుహు.
దైవాధీనమైన శక్తులు ఆగిపోతాయి అని శాస్త్రం.
హ్మ్.
నేనేమన్నానంటే సూర్యుడు, చంద్రుడు, తర్వాత మిగతా గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ అధిపతి శివుడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన బందీ కాడు ఆ సమయంలో. కాబట్టి మనకు ఒక ఆప్షన్ ఇచ్చారు కదా మన పూర్వీకులు అంటున్నాను.
హుహు.
శివుడు గొప్పతనం చెప్తలే తల్లి, నేను చెప్తుంది ఏంటంటే ఒక ఆప్షన్ ఉంది మన దగ్గర.
హ్మ్. హ్మ్.
ముల్లోకాధిపతి ఆ రోజు కట్లు పడడు, ముల్లోకాధిపతిని బందీ చేయరు, ముల్లోకాధిపతికి ఆ రోజు హక్కు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ విషయంగా వస్తే ఈ ఆషాఢ అమావాస్య ప్రత్యేకతలు ఏమిటి?
హ్మ్.
ఆ రోజు పితృతర్పణాలకి మంచిది.
హ్మ్.
పితృతర్పణాలు ఏమిటి? మన దగ్గర అమావాస్య కంటే ముఖ్యమైనది పెత్తర అమావాస్య. మన దగ్గర దసరా అప్పుడు వస్తుంది తల్లి, ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది.
హ్మ్. అవును.
ఆ దసరా అమావాస్యలో అంటే పెత్తర అమావాస్య ఏంది అని అంటే, ఈ పెత్తర అమావాస్యకి ఈ అమావాస్యకి తేడా చాలా ఉంటుంది.
హుహు.
పెద్దల అమావాస్య అనేది పరమశివుడు గీసిన పదిహేను రోజుల ఆత్మల యొక్క సేకరణ రోజులు.
హ్మ్.
తొమ్మిది రోజులు బతుకమ్మలు ఆడతామా?
అవును.
తొమ్మిది రోజుల కంటే ముందు నుంచి బతుకమ్మలు కొన్ని కొన్ని ఊర్లలో ఆ పౌర్ణమి తర్వాతే మొదలు పెట్టేస్తారు.
అవును.
పౌర్ణమి తర్వాత మొదలుపెట్టి పదిహేను రోజులు ఆడతారు బతుకమ్మలు. అమావాస్య వరకు ఆడేసి ఆ అమావాస్య తర్వాత లాస్ట్ సద్దుల బతుకమ్మ ఏదో అని అంటారు, ఆ తర్వాత వెళ్ళిపోతారు కదా. పదిహేను రోజులు ఆడే కార్యక్రమం మన దగ్గర ఉంటాయి. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పువ్వులు పెడతారు. అది వివరణ మళ్ళీ మాట్లాడతాము.
హ్మ్.
ఈ అమావాస్య ఏంటంటమ్మా, నీ కులదైవం నీ ఇలవెలుపులు నిండుగా నీకేదన్నా కావాలి అని అంటే నన్ను అడుగు బిడ్డ అని చెప్పి కూర్చుంటారు.
హుహు.
ఏం జరుగుతుంది ఇప్పుడు కంప్లీట్ తెలంగాణ మొత్తంలో?
బోనాల పండుగ అవుతుంది.
అవును.
అంటే మన దగ్గర గ్రామ దేవతల యొక్క పండగలు అంటారు ఇవి.
హ్మ్.
తెలంగాణలో ఏడుగురు అక్క చెల్లెల నుంచి మొదలు పెడితే పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాల నుంచి ఉన్న అందరి శక్తి రూపాలకి మనం అన్ని విధాల గౌరవార్థాలు.
హ్మ్.
ఆ అమ్మలగన్నా అమ్మలందరూ యాక్టివ్గా ఉండడం చేత మన పితృతర్పణాలు పెడితే బిడ్డల కోరికలను స్వీకరిస్తారు.
హ్మ్.
ఇది కూడా తెలుసుకోవాలి.
హ్మ్.
పెద్దలకు పెడితే అని అనకూడదు. మళ్ళీ ఎందుకు పెడితే ఏ లాభం అని తెలుసుకోవడమే శాస్త్రీయత.
హ్మ్. అవును.
ఎందుకంటమ్మా ఈ అమావాస్య రోజు మరుసటి రోజు శ్రావణం మొదలు.
ఆ!
మొదటి రోజు అమావాస్య బహుళ అమావాస్య అని ఎందుకు అంటానమ్మా, దీంట్లో రెండు శక్తుల పనులు చేస్తాయి.
హ్మ్.
ఒకటి పితృతర్పణాలే కానీ దైవాధీనమైన పనులే కానీ, రెండు అమ్మవారు ప్రత్యక్షంగా పూజలు అందుకునే రోజులు.
హ్మ్.
మన దగ్గరే అని కాదు, భారతదేశం మొత్తంలో ఇదే నడుస్తుంది. మనం చేయాల్సిన విషయం ఏంటంటే పితృతర్పణాలు ఏదైనా శాంతికి సంబంధించినవి ఉంటే ఆ రోజు చేసుకోవాలను.
హ్మ్.
లేదు స్వామి అంత బాగానే ఉందని అంటే ఆ రోజు అమ్మకి ఐదు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల్లో కింద పసుపు కుంకుమ వేసి కొంచెం బలంగా ఐదు తమలపాకులు ఇలా పేర్చి ఒక అఖండ జ్యోతి దాని మీద పెట్టి, అంటే ఒక అఖండ మాణిక్యం పెట్టి ఒక పెట్టి రెండు వత్తులతో చేసిన ఒక అఖండ జ్యోతి పెడితే అమ్మ ఎంతో పుణ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అఖండ జ్యోతికి ఎందుకు స్వామి ఆ ప్రత్యేకత అన్న ప్రశ్న ఒకవేళ ఎవరైనా చెప్తే కూడా ఏంటంటమ్మా, అమావాస్య అని అంటే ఎక్కువ శాతంగా చీకటి అనే ఉంటుంది.
హుహు. హ్మ్. అవును.
కానీ అమ్మ కొలువై ఉన్నది ప్రతి ఇంట్లో ప్రతి అణువులో కాబట్టి అఖండ జ్యోతి పెట్టడం వల్ల గండ జ్యోతికి ఉన్న ఆ వెలుగు కుటుంబం మొత్తం గౌరవార్థాన్ని తెచ్చిస్తుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఇంటికి వెలుగు ఇల్లాలు అది అంటారు కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇంటికి వెలుగు నిజంగా ఇల్లాలే, కానీ వెలుగు అనేది ఎవరు? కుటుంబ బాధ్యతలు మోసే భర్త.
హ్మ్.
కాబట్టి అమ్మవారి యొక్క గౌరవాన్ని మనం తీసుకోవడానికని అఖండ జ్యోతి పెట్టడం శుభసూచకం. దాన ధర్మాలు చేసిన పుణ్యమే, చేయవచ్చును.
హ్మ్. హ్మ్.
కానీ దాన ధర్మాలు చేయాలంటే చాలామంది రారు కదా. అదే నువ్వు అమావాస్య రోజు ఏదన్నా పెద్దగా అన్నదానం కానీ ఇంకేదైనా చేయమని చెప్పండి, తక్కువ శాతంగా వస్తారు.
హ్మ్.
కొందరేమో అమావాస్య రోజు ప్రత్యేకంగా చేస్తారు.
అవును.
ఆ రోజు అన్నం తిన్న పుణ్యమే.
హ్మ్.
ఎక్కడెక్కడైతే అన్నదానాలు జరుగుతున్నాయమ్మా అది ఊరికే చేయరు వాళ్ళు, పరిపూర్ణమైన పూజా ఫలితం అందడానికని చేస్తారు.
హ్మ్.
క్షుద్ర ప్రయోగాలు నాకు తెలిసి అమావాస్య పౌర్ణమి రోజు ఎవరెవరైతే చేస్తున్నారో అమ్మా వాళ్ళందరూ వాళ్ళు అనుభవిస్తూనే ఉంటారు బాధలు.
హ్మ్.
మనం చేయాల్సింది ఏంటంటే క్షుద్ర ప్రయోగాల మీద టాపిక్స్ కాదు, దైవం మన ఇంటికి ఏ విధంగా రావాలి ప్రత్యేకమైన రోజుల్లో అనేది మాట్లాడడమే శాస్త్రం.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు అన్నట్టు ఆషాఢ అమావాస్య యొక్క ప్రత్యేకత ఏంటంటమ్మా, పితృతర్పణాలు పెట్టుకోవచ్చును, దాన ధర్మాలను చేసుకోవచ్చును.
హ్మ్.
మంచి
అమావాస్య రోజు కూడా ఏదైనా పనులు చేస్తే అంటే నిందలు పడతారు అంటుంటారు. అది కూడా నిజమేనా?
అలా ఏముండదు, నిందలు పడడానికి ఎక్కడ లేదుగా రోజు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిందల్లా అమావాస్యల పౌర్ణమిల గురించి చెప్పిన దాంట్లో డాక్యుమెంట్ ప్రకారంగా పోతున్నాం.
హ్మ్.
దాని మీద శాస్త్రమే ఉంది కదా మన దగ్గర, దాని మీద బుక్ వివరణ రాసి ఉంది కదా.
హ్మ్. హ్మ్. అంటే చాలా మంది ఇలా అపోహ పడుతున్నారు.
అపోహలోనే ఉన్నారు కదా, ఆ అపోహ తీయడమే కదా సాధువుల లక్షణం అంటున్నా తల్లి.
అవును. అదే అడుగుతున్నాను ప్రశ్న.
కాబట్టి ఏంటంటే పుణ్యం చేసుకోవాలి ఆ రోజు.
హ్మ్. హ్మ్.
దానం ఒక పది మందికి చేసేస్తే పుణ్యమే. ఓ దానం అంటే ఏమైనా పెద్ద పెద్దగా చేస్తామా తల్లి, ఓ పండు ఫలహారం ఇచ్చిన పుణ్యమే కదా.
హ్మ్.
ఆ రోజు కనీసం ప్రత్యేకంగా వెళ్ళాలని చెప్పి ఆలోచన. కాబట్టి మీరు అన్నట్టుగానే మంచి చేయాలన్న దృక్పథం ఉన్న ప్రతి మనిషికి ఒక అవకాశమైన రోజు అది వివరణ.
అవును. హ్మ్. హుహు. గురువుగారు అమావాస్య రోజు కూడా ప్రయాణాలు చేయకూడదు అంటుంటారు. ఎందుకసలు?
మంచి ప్రశ్న. ఇప్పుడు అమావాస్య ప్రయాణాలు అనేది మీరు ప్రశ్న అడిగిన మొదటనే చెప్పిన, అప్పట్లో వెలుగుకు సంబంధించిన విషయం అని చెప్పాను. ఫస్ట్ హింట్ ఇచ్చిందే అది. ఎందుకంటే దూరపు ప్రయాణాలు, చీకటి ఎక్కువగా దట్టమైన ప్రాంతాలు ఉండడం ఒకప్పుడు కాబట్టే మనిషి ప్రయాణానికి ఆటంకాలు జరగవచ్చు.
హ్మ్. హ్మ్.
చీకటి, ఏ జంతువు రావచ్చు, లేకపోతే ఏ చెరువే రావచ్చు, లేకపోతే ఇంకేదో రావచ్చు, కనబడదు కదా.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడున్న ఫెసిలిటీలు అవి లేవు.
హ్మ్.
ఇప్పుడు అసలు మీరు గమనించి చూడండి, నీలోఫర్ కేఫ్ అంట నైట్ రెండున్నరకు కూడా అది మధ్యాహ్నం అయినట్టే ఉంటుంది ఆడ.
హ్మ్.
అటు బంజారా హిల్స్, మాదాపుర ఏరియాలో చూస్తే two thirty three o'clock వేడి వేడి ఇడ్లీలు తింటారు.
హ్మ్.
అంటే మనుషులు night morning hours same maintain చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు అమావాస్యకి పౌర్ణమికి విలువలు ఒకప్పుడు ఉన్న శాస్త్రీయతని మనం పాటిస్తున్నాం తల్లి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ప్రయాణం చేయొద్దా గురువు గారు, ఇప్పుడు చేయొచ్చునా అన్న ప్రశ్నకి జవాబు ఏంటంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ పోవచ్చు.
ఒక్కోసారి ఎమర్జెన్సీ సిట్యుయేషన్స్ ఉంటాయి కదా గురువుగారు.
ఇప్పుడు అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే మంచిదని అంటారు. మరి ఇప్పుడు ఆడపిల్ల ఎలా పుట్టాలి?
హ్మ్.
అమావాస్య రోజు పుట్టకూడదు. పౌర్ణమి రోజు మగపిల్లలు పుడితే మంచిదని అంటారు. ఎందుకంటారు? దాని అర్థాలు ఏం తెలుసా అమ్మ?
తెలీదు.
అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే లక్ష్మీ స్వరూపం అంటారు. మరి అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే రాక్షసి కావాలిగా మీరు అన్నట్టుగా మాట్లాడితే. ఎందుకు లక్ష్మీ స్వరూపం అంటే అమ్మ, నీ పుట్టుకని నిర్ణయించింది పరమాత్ముడు. ఆ రోజు, ఆ తేదీ, ఆ నక్షత్ర, ఆ తారాబలం వచ్చేసి ఆ రోజు పుడితే ఏదో జన్మలో పుణ్యం ఉండడం చేత ఆ పుణ్యానికి శ్రీకారం చేయడానికి ఒక కారణ జన్మలో పుట్టాడు అనేది శాస్త్రం గొప్పతనం.
హ్మ్.
మిగతా రోజుల్లో పుట్టిన వాళ్ళు ఎంతమంది గొప్ప వాళ్ళు లేరు.
హుహు.
మరి అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు లక్ష్మీ స్వరూపాల.
హ్మ్. హ్మ్.
కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి అమావాస్య రోజు పుట్టి మూడు పూటలు తిండి తినడానికి కూడా కష్టమైన ఆడపిల్లలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా తల్లి?
అవును.
రోజు నిర్ణయించిన పరమాత్ముడు ఏం చేస్తాడంటమ్మా, నిన్ను కాపాడడానికని ఆ రోజు ప్రత్యేకత.
హుహు.
అర్థమైందా తల్లి?
హ్మ్.
ఇప్పుడు కొందరికి మరణగండాలు ఉంటాయి. మరణగండాలు ఉన్నప్పుడు ఎట్లా తప్పించుకుంటారు వాళ్ళు? ఒక హోమం చేస్తే, ఒక పూజ చేస్తే, ఇంకేం చేస్తే తప్పించుకుంటారు కదా.
అవును.
ఎలా తప్పించుకుంటారు? మరణం అనేది పరమాత్ముడు రాసే రాత.
హ్మ్.
ఆయన రాసిన దాంట్లో గీత కూడా గీయలేము మనము.
హ్మ్.
ఒక హోమం చేసో లేకపోతే ఇంకేదో చేసో ఎందుకు కాపాడబడతారంటే ఆయన మీద బాధ్యతలు చూపిస్తాం. ఆయన ఇంటికి నాన్న, ఆయన వల్ల బిడ్డల పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు, భార్య, కొన్ని బాధ్యతలు ఆధారపడి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకి ఏమన్నా ఇప్పుడు ఏమన్నా అవుతే వాళ్ళంతా ఏదన్నా జీవితంలో కోల్పోతే పరిస్థితులు తారుమారైపోయి ఎన్నో భవిష్యత్తులు ఇబ్బంది పోతాయి పడతాయి అని చెప్తే దానికి క్షమాభిక్ష పెడతాడు.
హ్మ్. హుహు.
ఇది దాని అర్థం. అంతేగాని మృత్యుం గడియలు అనేది పరమాత్ముడు రాసిన తర్వాత తప్పించుకునే మునగాడు ఎవరు లేరు అక్కడ.
హుహు.
నిజంగా ఈయన కారణ జన్ముడు, ఈయన ధర్మాత్ముడు, ధర్మమైన పనులు పుణ్యమైన పనులు చేశాడంటేనే ఆ మనిషిని కాపాడతాడు. కానీ
హ్మ్.
డెప్త్గా పోయి చూడాలి.
హ్మ్.
అరటిపండు తిన్నవాడే చనిపోతున్నాడు, అరటిపండు తిన్నవాడు చనిపోతున్నాడంట.
హ్మ్. అవును.
ఒకడు లారీ కింద పోయి బయటికి వెళ్తున్నాడు, చనిపోతలేడు.
హ్మ్.
మొన్న మొన్న ఏమైంది, రెండు వందల డెబ్బై మందిలో
కొంతమంది ఎక్కడ సుడింది తనకి అని అంటూ ఉంటారు.
రెండు వందల డెబ్బై మంది చనిపోతే ఒకడు బతికిండు అందులో.
హ్మ్.
రెండు వందల డెబ్బైతో పాటు ఈయన కూడా పోవాలిగా. మొన్న మొన్న ఏదో ఫ్లైట్ క్రాష్, two seventy were died, యాభై ఎంతమంది, ఒక అతను బతికాడు.
హ్మ్. అవును. ఫ్లైట్ అవును. యాక్సిడెంట్ అయిందండి. రెండు వందల యాభై. హ్మ్. అవును.
అంటే మరి నీ మరణం ఎంత బలమైన చూసారమ్మా.
మృత్యుంజయుడు. హ్మ్.
ఆయన మృత్యుంజయుడు కాదు, నిన్ను జయించడానికి, నువ్వు విజయం సాధించడానికి నీ రాతలో మంచితనం పెట్టాడు ఆ పరమాత్ముడు. అదేదో కనుక్కోవడమే జీవిత లక్ష్యం.
హ్మ్. హుహు.
అంతమందిలో ఆయన బయటపడ్డాడంటే ఏదో కారణం లేని బయటపడి ఉండొచ్చా? ఆయన మీద డిపెండెన్సీ లేదంటారా?
హ్మ్.
ఏదో ఒకటి ఏదో పని కోసం ఉన్నాడు ఆయన. ఆ పని చేయనంత వరకు, ఆ పని పూర్తిగా పరిపూర్ణంగా పరమాత్ముడికి చేరినంత వరకు నిన్ను తీసుకుపోయే హక్కు పరమాత్ముడికి కూడా లేదు.
హుహు.
ఇదే మానవ ధర్మం.
హుహు.
అదమ్మా మీరు చెప్పిన ఈ యొక్క అమావాస్య యొక్క వివరణ.
చాలా చక్కగా చెప్పారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.